హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఈ వీడియో గుజరాత్లోని పాలిటానాలో 900 కంటే ఎక్కువ దేవాలయాలను కలిగి ఉన్న ఏకైక పర్వతం. ఈ పర్వతం ప్రాంతం మొత్తం అత్యంత పవిత్రమైన స్థలంగా పరిగణించబడుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయ సముదాయంగా చెప్పవచ్చు. ఇది ఒక వైమానిక వీక్షణలో చూపబడింది. కానీ ఇప్పటి వరకు మనం మన దేశంలో ఉన్న తాజ్మహల్ని మాత్రమే ప్రపంచంలో ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పుకుంటున్నాం. కానీ అత్యంత పురాతనమైన కళా నైపుణ్యంతో ప్రాచీన భారత సంస్కృతి ప్రతిబింబించే ఈ పర్వత ప్రాంతంలో ఆలయాల సమూహం గురించి, వాటి విశిష్టత గురించి మనలో చాలా మందికి తెలీదు, వినలేదు, చూడలేదు కూడా, కనీసం ప్రచారం కూడా లేదు. ఇది ఒక అద్భుతమైన వీడియో. ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయగలరని కోరుతున్నాను.